నేను మీ Ali Hussain advocate, advocate Allihussainsubscribe channel ప్రేక్షకులకి స్వాగతం. ఒక భార్య చదువుకున్నప్పుడు చదువుకున్న భార్య ఎవరైతే ఉంటారో ఆమె ఒక ఉద్యోగం చేసే వ్యక్తి భర్త అయినప్పుడు అతని నుంచి భరణాన్ని పొందవచ్చా? కోర్టు ఏం చెప్తుంది? ఈ మధ్యకాలంలో రీసెంట్గా మధ్యప్రదేశ్లోని ఫ్యామిలీ కోర్టు భర్త ఉద్యోగం చేస్తున్నాడు, అతని లక్షల్లో జీతం వస్తుంది, అతని నుంచి నాకు అరవై వేలు భరణం కావాలి అని ఫ్యామిలీ కోర్టులో కేసుని ఫైల్ చేస్తే ఫ్యామిలీ కోర్టు అరవై వేల భరణాన్ని శాంక్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆ వ్యక్తి భర్త ఎవరైతే ఉన్నారో తను హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో తన యొక్క వాదనలు ఏవైతే ఉన్నాయో, అంటే భార్య బాగా చదువుకుంది, గతంలో ఆమె దుబాయ్లోని ఒక బ్యూటీ పార్లర్లో జాబ్ చేస్తూ ఉంది, అయితే తను తన నుంచి దూరంగా ఉండడానికి కారణం ఏంటో తెలియదు, ఏ కారణం లేకుండా తను తన వద్ద నుంచి దూరంగా ఉంటుంది, తను లక్షల్లో జీతం సంపాదిస్తున్నప్పుడు కేవలము భరణం మీద మాత్రమే డిపెండ్ అయ్యి తన దగ్గర నుంచి డబ్బులు కాజేయాలనే ఉద్దేశంతో మాత్రమే తన నుంచి దూరంగా ఉంటుంది తప్ప వాళ్ళిద్దరికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, ఎలాంటి మనస్పర్ధలు లేవు, ఎలాంటి గొడవలు లేవు అని ఆ భర్త హైకోర్టు ముందు చెప్పడం జరిగింది. అయితే ఇరు వాదనలు విన్న హైకోర్టు ధర్మాసనం చెప్పిన అంశాలు ఏంటి అంటే, భార్య కేవలము భర్త భర్త మీద మాత్రము ఆధారపడకూడదు, భర్త ఇచ్చే భరణం మీద ఆధారపడకూడదు. తను చదువుకున్నప్పుడు, తను గ్రాడ్యుయేట్ అయినప్పుడు ఖచ్చితంగా ఆమె కూడా కన్ఫామ్గా ఉద్యోగం చేయాలి. కేవలం భర్త మీద డిపెండ్ అయ్యి భర్త నుంచి వచ్చిన భరణాన్ని మాత్రమే ఆశించి తన ఇంట్లో ఉండకూడదు అని చెప్పి హైకోర్టు మధ్యప్రదేశ్ హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఉన్నారో ఇటువంటి సమస్యలున్న హస్బెండ్ ఎవరైతే ఉన్నారో భార్య చదువుకున్నప్పుడు కానీ లేదా ఆమె గ్రాడ్యుయేట్ చేసినప్పుడు కానీ ఖచ్చితంగా భర్త నుంచి వచ్చే భరణం మీద ఆధారపడకుండా భర్త నుంచి కొంత భరణము కోర్టు చెల్లిస్తుంది. అదేవిధంగా తను కూడా ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ చేయాల్సిందే, జాబ్ చేసి తను కూడా సంపాదించాల్సిందే అని మనకి జడ్జిమెంట్ ద్వారా అర్థమవుతుంది.